మీకు విజ్ఞప్తి చేస్తున్నా, దయచేసి ఒకటి గుర్తుపెట్టుకోండి. గీతానగర్లో కొంతమంది కాంగ్రెస్ వాళ్ళు అంటున్నారట మాకు అధికారం ఉంది అని. అధికారం ఉంటే ఏంది, ఏం చెప్తున్నారు మీరు? అధికారంతో ఒక మంచి పని చేసిర్రా ఏదన్నా? ఏమైతుంది మీతోని? రూపాయి రూపాయి పైన పేదవాళ్ళకి ఏమైనా మంచి పని జరిగిందా? తట్టెడు మట్టి తీసిర్రా? ఒక కొత్త రోడ్డు పోసిర్రా? కనీసం ఒక తట్టెడు మొరం పోసిర్రా ఎక్కడన్నా? అధికారం ఉంది, అధికారం ఉంది. ఏం అధికారం ఉంటే ఏం లాభం? అందుకే పెద్దలు ఎప్పుడో చెప్పిర్రు, పెద్దలు ఎప్పుడో చెప్పిండ్రు, పంది లెక్క 10 ఏళ్ళు బతికిన దానికంటే నంది లెక్క 4 ఏళ్ళు బతికింది నయమని. నువ్వు అధికారం ఉంటే ఏంది? అధికారంలో కూర్చున్నవానికి మంచి బుద్ధి లేకపోతే ఏమనికి లాభం అవుతుంది? పేదలకు లాభం కాదు. తెల్లారు లేస్తే కేసీఆర్ ను బూతులు తిట్టుడు తప్ప ఏమైనా లాభం ఉన్నదా? నువ్వు గట్టిగా అడిగినావు అనుకో, ఏమైనా మా 2500 అంటే నీ లాగుల తొండలు ఇడిచి పెడతా అంటాడు. ఏమైనా బై తులం బంగారం అంటే నీ గుడ్లు వీకి గోటీలాడతా అంటాడు. ఏమైనా రైతు బంధు ఫిబ్రవరి వచ్చింది, రైతు బంధు దిక్కులేదంటే నీ పేగులు తీసుకొని మెడలు వేసుకుంటా అంటాడు. ఎవడన్నా ముఖ్యమంత్రి మాట్లాడతాడా గిట్లా అవుల మాటలు? ఒక అసంటోడు మనకు దొరికిండు. అందుకే సిరిసిల్ల గులాబీ కంచుకోట అని చూపెట్టాలి. ప్రతి వార్డులో కారు గుర్తు మీద ఓటు గుద్దాలే కంపల్సరీ. ముఖ్యమంత్రి కళ్ళు తెరిచే విధంగా మీరు తీర్పునియాలి. ఉంటాయి చిన్న చిన్న సమస్యలు, అమెరికాలో కూడా ఉన్నాయి, సిరిసిల్లలో ఎట్లా ఉంటాయి. కానీ ఒకటెనకొకటెనకొకటి మెల్లగా మెల్లగా నేను చేసుకుంటూ వస్తుంటే అప్పుడు అది కూడా ఓర్వలే వీళ్ళే, ఈ కాంగ్రెస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు. బయట అంతా రాష్ట్రం అంతా తిట్టుడు, అన్ని సిరిసిల్లకే దోసుకపోతుండు, అన్ని సిరిసిల్లకే దోసుకపోతుండని వీళ్ళే తిట్టిరు. మరి ఆ రోజేమో సిరిసిల్లకు దోసుకపోతుండని తిడితిరి, ఇలా ఏ ముఖం పెట్టుకొని ఓట్లాడుతారు మీరు ఇక్కడ? సిగ్గుందా మీకు? మరి ఏం చేసిర్రు రెండేళ్లలో? అందుకే మీరు ఆలోచన చేయుండ్రి దయచేసి. ఈ మున్సిపల్ ఎలక్షన్ ఎటువంటిదో మీకు తెలుసు. ఒక్కొక్క గుర్తు ఒక్కొక్క బ్యాలెట్లో ఒక్కొక్క దగ్గర ఉంటుంది. జిందం కళ గారిది 3వ నంబర్ల కారు గుర్తున్నది, తప్పకుండా గెలిపించండి. కూర భాగ్యలక్ష్మి గారిది 2వ నంబర్లో ఉన్నది, భాగ్యలక్ష్మి గారిని 2వ నంబర్ మీద ఓటేసి గెలిపించండి. గుడ్ల శ్రీనివాస్ గారిది కూడా 3వ నంబర్లో కారు గుర్తున్నది, తప్పకుండా గుడ్ల శ్రీనివాస్ గారికి కూడా మంచిగా ఓట్లేసి గెలిపియండి. ఆఖరికి నేను ఒకటే మాట చెప్పి ముగిస్తా. వచ్చేటప్పుడు వేములవాడల